గాలి అయితే ఫుల్గా ఉందండి ఇక్కడ, జుట్టు మొత్తం ఎగిరిపోతుంది.
ఓకే అండి, మనం ఈ స్పాట్ చూసాకైతే మనం బ్రిడ్జ్ అవతలకి వెళ్తున్నాం అనమాట. రెండు కొండల మధ్యలో ఇది బ్రిడ్జ్ వేశారు. అంటే ఇది కొత్తగా వేశారు కదా ఈ మధ్యలో బ్రిడ్జ్.
ఇటు నుంచి కూడా ఇలా వెళ్ళిపోవచ్చు మనం అయితే.
ఇది కొత్తగా వేశారనమాట.
గుంటూరు
ఇప్పుడు మనం గుంటూరు ఇటు ఉందిగా.
వెళ్ళిపోవచ్చు ఇటు నుంచి కూడా, అదే అన్నాగా.
143 అంట.
అవును, అక్కడి నుంచి ఒక 40.
అవును,
ఇప్పుడు ఇటువైపు కూడా వెళ్ళి ఒక స్పాట్ ఉంది చూసుకుని
అయితే గుంటూరు మీద కూడా వెళ్ళిపోతాం. వెళ్ళిపోతే పోద్ది లేకపోతే మన చేపల పులుసు,
మనం అక్కడ స్పాట్ చూసుకుని వెళ్ళిపోదాం.
మన చేపల పులుసు
ఓకే అండి, ఇప్పుడు నేను వీళ్ళని మన వాళ్ళని ఇది చూపిద్దాం అని చెప్పి తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు వీళ్ళ ఫీలింగ్ ఏంటో చూద్దాం, చెప్పండి అమ్మా. ఇక
అంతా బాగానే ఉంది, మంచి వ్యూ, చాలా బాగుంది. కాకపోతే హెయిర్ అంతా ఇట్లా లేసిపోతుంది గాలికి.
గాలికి.
గాలికి అస్సలు తల మాత్రం వనకట్లేదండి.
ముందే ప్రిపేర్గా వచ్చుంటే బాగుండేది.
ఆ!
గాలి బాగా వేస్తుంది, క్లైమేట్ సూపర్ ఉంది.
విపరీతంగా.
అసలు ఇలాంటి అప్పుడు రావడం చాలా బాగుంటుందండి. చాలా నచ్చింది.
ఫోటోలు అయితే దిగలేకపోతున్నామండి, తల ఎలా వెళ్ళిపోతుంది.
ఈ రూట్ వెళ్దామా?
మా ఎన్నో సంవత్సరాల డ్రీమ్ ఇది, ఎప్పటి నుంచో రావాలి రావాలంటే దేవుడు ఈ రోజుకి
ఆ!
3 ఏళ్ళు బట్టి అనుకుంటున్నాము.
కృప చూపాడు. నిజంగా అనుకోకుండా, ప్లాన్ కాదు, అనుకోకుండా
స్పీడ్ బ్రేకర్ వీడియో తీసేటప్పుడు స్పీడ్ బ్రేకర్ లెక్కించు మాకు.
అన్నీ సహకరించినయి అంటే మా హెయిర్ సహకరించట్లేదండి.
సడన్ గా ఇట్లా హెయిర్
అసలు ఆగట్లేదు, ఎగిరిపోతుంది. ఫోటోలు దిగుదామంటే ఫోటోలన్నీ పాడైపోతున్నాయి ఆ హెయిర్ వల్ల.
ఫోటోలు
ఫోటోలు అందుకే ఫాస్ట్ టైం అయితే ఫోటోలే దిగను నేను ఇంకా అంది.
ఫ్రెండ్
శ్రీశైలం కూడా
శ్రీశైలం కూడా వెళ్ళిపోదామా?
శ్రీశైలం కూడా
వెళ్ళిపోద్ది ఇంకా.
ఓకే బాయ్.
వెళ్ళిపోతామండి.
నాగార్జున సాగర్ శ్రీశైలం రోడ్.
ఓకే అండి, మనం బ్రిడ్జి దాటుకొని అయితే యువతలకు వచ్చేసాము. అదిగోండి సాగర్కి ఇటువైపు అటే వెళ్తాం ఇటు నుంచి.
అదేంటి మనం డ్యామ్ కడెళ్ళాలి, ఎటు వచ్చేసాము? వెళ్ళిద్దంటావా?
మేము ఇటువైపు అయితే వచ్చాం కానీ ఇక్కడ ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే దారులు తెలియట్లేదండి. మరి జనం చూసుకొని ఎదరికి ఒకవేళ మనకి కాకపోతే కనుక వచ్చేయచ్చు ఇటు.
బాగా వస్తాయి.
వావ్.
ఆ టైప్ సైడ్ చూసుకున్న తర్వాత ఇప్పుడు ఈ టైప్ సైడ్కి వచ్చామండి. ఇదంతా పెద్ద లోయలాగా ఉంది, అగాధం ఘాటీలాగా.
ఆహా. అంటే మనం ఇప్పుడు దాకా ఇందాక ఆ బ్రిడ్జ్ మీదకి వెళ్ళామండి.
ఆ బ్రిడ్జ్ మీద నుంచి వచ్చాము.
అది అంటే వీడియోనే.
నువ్వు చూడు, వీడియో చూడు, వీడియో చూడట్లా.
ఇప్పుడైతే ఏవైతే గేట్లు ఎత్తారో ఆ గేట్ల పైకి వెళ్ళామండి. కాకపోతే అలౌ చేయట్లేదు. కొంచెం దూరం వరకే ఆయన పర్మిషన్ ఇచ్చారు. వెళ్ళి చూసి వచ్చేయండి అంటే ఇంక అక్కడ వరకు వెళ్ళి చూసి వచ్చాము. ఇప్పుడు ఇటు సైడ్ కూడా మనం ఆ నాగార్జున సాగర్ వైపు డ్యామ్ దగ్గరికి వెళ్దాం కింద నుంచి. అంటే మనం అటువైపు వెళ్ళింది పైకెక్కే చూసాం ఇంతవరకు, ఇప్పుడు కిందకి దిగుతున్నాం. ఇదిగోండి ఇప్పుడైతే మనం ఒక బ్రిడ్జ్ దాటాం కదా, అది ఇదే బ్రిడ్జ్. అటువైపు నుంచి దాటి ఇదిగోండి ఇటువైపుకి ఇలా వచ్చి ఇలా చుట్టూ తిరిగి ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చాం అనమాట. ఇదిగోండి
ఇందాక అదేనా మనం ఎక్కామైతే?
అదే ఆ బ్రిడ్జ్ ఎక్కి ఇక్కడ ఫోటో దిగాం కదా, ఆ బ్రిడ్జ్. ఇదిగోండి ఇక్కడ తడిసిపోతారండోయ్
ఇక్కడ దిగొచ్చు.
బాబా బాబా, ఏ ఇక్కడ ఫోటోలు భలే వస్తాయి.
అందరూ.
ఇక్కడ ఇక్కడ దిగుదాం. ఆపు సైడ్కి ఉన్నా.
ఇక్కడ వాటర్
ఇదిగోండి మనం అసలు చెప్పాలంటే అసలైన స్పాట్ ఇటువైపులా ఉంది, మనం అటువైపు వెళ్ళాము.
ఎక్కడెక్కడో
అంటే ఎంట్రన్స్ అదేలేండి.
మొత్తం అన్నీ కవర్ చేస్తాయి, ఇంకేది లేకుండా.
ఇక మొత్తం చూసేసాం అనమాట, ఫుల్ఫిల్ చేసాం.
చుట్టూ తిరిగేసాం.
ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు చూడండి, అబ్బబ్బబ్బబ్బబ్బా ఎక్సలెంట్ గా
లోపలికి, పైన, కింద.
Wow, beautiful
ఉంది అసలు. Eiffel టవరా
beautiful.
Eiffel tower లా ఉందండి, బ్యూటిఫుల్ గా ఉందంటానికి ఈఫిల్ టవర్.
అసలు, వావ్. అంటే మనం ఎక్కువ వీడియోస్ ఇటే చూసాం కదా, ఇక్కడ నిలబడి తీస్తారు. సూపర్ ఉంది అసలు. దిగిన తర్వాత చూపిస్తా మీకు. సర్లే అయితే ఇక మరి వీడియోల్లో చూడండి మరి అయితే.
ఇప్పుడు డ్యామ్ దగ్గరలోకి అయితే వచ్చామండి. ఫ్రంట్ వ్యూ ఇది చూసారా? మరి ఇటు ఏదో రూట్ ఉంది, అటు కొండల పై నుంచి లోపల నుంచి ఎక్కడికో వెళ్ళిపోతుంది అనమాట అది. ఇంకా మనం ఫ్రంట్కి అనవసరం, మనం బ్యాక్కి వెళ్ళిపోయి మాచర్ల మీద నుంచి అయినా విజయవాడ వెళ్ళిపోవచ్చు, లేదంటే కనుక మళ్ళీ నాగార్జున సాగర్ వెళ్ళి మనం వచ్చిన రూట్ ఇందాక కోదాడ మీద నుంచి విజయవాడ వెళ్ళిపోవచ్చు. మన వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ చేపల పులుసుతో భోజనం చేసి వెళ్దాము, ఎలాగో వచ్చాం కదా అని అంటున్నారు. నాగార్జున సాగర్ వెళ్ళి చూడాలి, ఇంకా మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోవాలి, మళ్ళీ ఆ వంతెన దాటి మనం. వ్యూ అయితే అద్దరిపోయిందండి. మనం వెళ్ళాలంటే ఆ దగ్గరకు కూడా వెళ్ళొచ్చు నడుచుకొని కింద నుంచి, కాకపోతే ఇవన్నీ రాళ్ళు ఇవన్నీ ఉన్నాయి.
అసలు అరే అసలు బోరు కొట్టేలా ఉందా ఈ ప్లేస్.
అక్కడ మనుషులు కూడా ఉన్నారు చూడండి. కాకపోతే మనం ఇంకా వెళ్ళలేము అంత దూరం, లేట్ అయిపోద్ది, మనం విజయవాడ వెళ్ళాలి కాబట్టి. మళ్ళీ మనం రిటర్న్ వెళ్ళిపోయి ఆ వంతెన మీద నుంచి మళ్ళీ బ్యాక్ సైడ్కి వెళ్ళి ముందు అయితే భోంచేద్దాము.
మీరు వచ్చింటే అందులో అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళు కిందకి.
తర్వాత మనం గుంటూరు మీద నుంచి వెళ్దామా లేకపోతే కోదాడ మీద నుంచి విజయవాడ వెళ్ళిపోదామా, ఎటు బాగుంది అన్నది చూసుకొని దాన్ని బట్టి అటు అయితే వెళ్ళిపోదాం.
భలే ఉందిరా అసలు. అరే అదిగో చూడు, దాటుకొని వచ్చాం మేము.
మళ్ళీ కొండపైకి ఎక్కి మళ్ళీ ఆ వంతెన మీద ఎక్కి మళ్ళీ ఆ కొండ ఎక్కాలి మనం. వ్యూ అయితే అదిరిపోయిందండి, వచ్చినందుకు వర్త్ అనమాట. మనం సరైన సమయంలో వచ్చాము. చక్కగా సెలవులకి ఇచ్చారు పిల్లలకి, వాళ్ళని కూడా తీసుకొని వచ్చి ఉంటే బాగుండేది. కాకపోతే వాళ్ళు మేము బెల్లంపల్లి వెళ్ళి హైదరాబాద్ వెళ్ళి ఇటు వచ్చాం కాబట్టి ఇంక అనుకోకుండా వాళ్ళు అయితే రాలేదు. ఇంకా ఇప్పుడు ఇది చూసుకొని మేము కూడా బయలుదేరిపోతాం.
కానీ మాకు భయంగా ఎక్కడమే.
సరే ఉంటా.
పిల్లలకి వీడియో కాల్ చేసి చూపించి మాట్లాడుతుంది అనమాట, బాగుంది వ్యూ అని.
మీరేం చేస్తున్నారు, ఏం తిన్నారు?
చెప్పు ఎలా ఉంది డ్యాము?
డ్యామ్ అయితే సూపర్ గా ఉంది. ఎవరైనా వెళ్ళి చూడాలంటే ఈ టైంలోనే చూడండి, ఎందుకంటే గేట్లు మొత్తం తీసారు. అసలు పిచ్చ పిచ్చగా ఉంది, లొకేషన్ కూడా అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు కొద్దిగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి మంచి లొకేషన్, మంచి మంచి ఫొటోస్ వస్తున్నాయి. ఎవరైనా చూడాలంటే చక్కగా వచ్చి చూడండి. చూసారా ఎంత బాగుందో. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తాం అసలు.
పెట్టాంగా.
మేము ఫోటోలు దిగడం అయితే ఇంకా బయలుదేరుతాం, లేట్ అయిపోతుంది, ఆకలేస్తుంది, 3 అయిపోయింది. ఇంకా విజయవాడ ఎప్పుడు వెళ్తాం? ఈ రోడ్డు అయితే ఇలా కొండపైకి ఉందండి, మరి అక్కడి నుంచి అలా మళ్ళీ అటు నుంచి అలా ఉంది, మరి ఎక్కడికి వెళ్ళిద్దో. ఇగో చూసారుగా ఆటో వస్తుంది.
కొంచెం ఎదరికైతే వచ్చామండి రివర్స్ చేసుకొని డ్యామ్ నుంచి. ఇక్కడ కూడా అంతా మంచి వ్యూ పాయింట్ ఉంది. కాకపోతే ఇక్కడ చేపలు అవన్నీ ఏపీ ఉన్నాయంట. సరే పుల్లల పొయ్యి మీద పెట్టి చక్కగా ఇక్కడ సాగర్లా పట్టిన చేపలు అవన్నీ అమ్ముతున్నారు, తిందాం అన్నారు మన వాళ్ళు. ఇంక అందుకని ఆపాము. చూద్దాం, చిన్న మొక్క ఏదన్నా మంచిగా ఉంటే టేస్ట్ చేసి వెళ్దాం. ఉన్నాయా
జిలేబీ అంట అదేనా?
జిలాబీలా? జిలేబీలు అయ్యే పైలట్ గారు
ఇప్పుడే అంటే వేడిగా ఉన్నాయి.
ఇప్పుడే ఏంచింది.
సాగర్లో ఏనమ్మా ఇవి? దీంట్లో ఏనా?
దాంట్లో ఏనన్నా
ఇవి ఉండవా ఇక్కడ?
అవి ఉందమ్మా కేఎఫ్సి.
ఇదే మన రాగండ్లు బొచ్చులు
అయి తిందాం. మీరేం తింటారు? ముక్కలు తింటారా, చేపలు తింటారా? ఈ చేపలు ఉన్నాయి కదా, ఇవి ఇవ్వండి.
ఇదే ఇటు పక్క గ్యాస్ బండ ఉందిగా, దాని మీద వేపారు ముందు. తర్వాత ఇప్పుడు పొలాలపై వెలిగించి మళ్ళీ దాని మీద వేపుతారు. అంటే గాలి వేస్తుందిగా. నేను తిన్నా, మీరు తినండి, టేస్ట్ చూడండి. సాగర్ అయితే వ్యూ పాయింట్ ఎక్సలెంట్గా ఉందండి. చాలా ఫీల్ కూడా మనకు చాలా మంచిగా అనిపించింది. చాలాసేపు ఉన్నాం ఇక్కడ. మనం 12, 12:15 కల్లా వచ్చేసాం. ఇప్పుడు టైం 3 అవుతుంది. ఇంకా ఫోన్ చేయాలన్నమాట. ఇంకా వీళ్ళు తింటే చూసుకొని బయలుదేరదాం. అయ్యే జిలేబీలు పైలట్ కొరకు అంటారు. పెద్ద ఏమో ఈ మొక్కలు కోసారు, చిన్న ఏమో
ఎంత? ఆరు ఆరు ఫ్రెష్ అమ్మా?
ఫ్రెష్ నన్ను ఇప్పుడే వేపింది.
ఆగు ఆగు, ఇప్పుడు వేపింది కాదు, చేపలు ఈరోజు పట్టిందేనా?
చేప ఫ్రెష్.
ఈ చేపలన్నీ కూడా ఇప్పుడు తీసుకున్నారు కదా, మళ్ళీ ఒకసారి వేడి నూనెలో మళ్ళీ వేడిగా వేపిస్తున్నారు. వేడిగా తింటే బాగుండిద్ది కదా, ఇలా చల్లగా ఉన్నప్పుడు వాతావరణం మళ్ళీ అయితే వేపించుకుంటున్నారు. ఆ డ్యామ్ వాటర్ అయితే అంత హైట్ నుంచి పడుతున్నాయి కదండి, ఈ తుప్పర తుప్పర్ల కింద ఇక్కడ దాకా ఫుల్గా పడుతున్నాయి అన్నమాట. కొంచెం ఎదరికి వెళ్తే తడిసిపోతాం. మరి గేట్స్ పూర్తిగా ఎత్తారో ఎత్తలేదో తెలియదు కానీ ఫ్లోటింగ్ ఇక్కడ గాలి వల్ల కానీ కొంచెం తక్కువగా ఉంది. లేకపోతే యాక్చువల్గా అసలు ఈ రోడ్డు మీద తడిసిపోతాం మనం. వేడిగా వేయించుకున్న తర్వాత దాని మీద కారపొడి చల్లుతున్నారా?
ఆనియన్స్ వేయండి కొంచెం. పేపర్లు ఇచ్చేయండి మాకు విడిగా.
మనం రాగానే ఆయన దగ్గరికి ఫస్ట్ ఇప్పుడే ఆయిల్ పెట్టి అయిపోయింది అనమాట. అందరూ వచ్చేసారు ఇంకా జనాలు కూడా బాగా.
కుమారి.
ఇంకో పేపర్ ఇవ్వరా?
సాల్ట్ చల్లుకోండి.
ఏంటి ఫోన్ పే
తిన్నావా?
తినలా.
తినపోయావా మరి?
తింటున్నాను ఇప్పుడే.
తిను. నాకా ఈ రెండు ముక్కలు బాగుందా?
చాలా చాలా బాగుంది. కొంచెం లైట్గా ఉప్పు తక్కువైంది.
చక్క డ్యామ్ దగ్గర ఆ తుప్పర్లు వచ్చి మీద పడుతుంటే, జుట్టు ఎగురుతుంటే వేడి వేడిగా చేపలు కాల్చుకొని తింటున్నాను.
చాలా చాలా బాగుంది. టేస్ట్ నువ్వు కూడా.
నాకు కూడా ఒక 2 చేపలు ఇచ్చారు, వద్దన్నాను. చూద్దాం, చిన్న ముక్క తిందాం, వెళ్దా పాటు ఎలాగా ఫీల్ మళ్ళీ రాదుగా.
చాలేమ్మా.
ఏది ఉల్లిపాయ చల్లుతావా?
నాకు కూడా చల్లపోయా కొంచెం, దీని మీద కొంచెం చల్లమ్మ.
మీరు అందరూ ఉప్పు కలుపుకోండి, బాగా తక్కువ ఉంది.
నాకు కూడా కొంచెం.
కుమారి నీకైనా ఉప్పు ఉప్పు కావాలా అంటున్నా.
ఎలా ఉంది చేప? బాగుందా టేస్ట్?
బాగుంది చాలా. అసలు ఇప్పుడే ఏ పేరు అయినా చల్లగా అయిపోయింది.
ఉప్పేసాక
ఆ నీటి
టేస్ట్ అసలైన టేస్ట్.
బాగుంది. ఉప్పు వేసాక చాలా బాగుంది కదా. ఏదైనా అంతే, ఉప్పు లేకపోతే.
ఓకే అండి, నాగార్జున సాగర్ డ్యాము అటువైపు మనం చూసి వచ్చిన తర్వాత అక్కడ చేప ముక్కలు తిన్నాం కదా, తిని మళ్ళీ వెనక్కి అయితే వస్తున్నాము. వీళ్ళు మా వాళ్ళంతా ఏమంటున్నారంటే ఇక్కడ నాగార్జున సాగర్లో ఫ్రెష్గా పట్టిన చేపలు అక్కడ కూర వండేసి
నువ్వేం చూపిస్తున్నావు తెలుస్తుందా? వీడియోలో కెమెరాలో నీ ఫోన్లో చెప్పు.
ఇప్పుడైతే అవతల వైపుకి వెళ్ళి భోజనం చేసి మళ్ళీ మనం ఈ రోడ్లోనే రావాలన్నమాట బ్యాక్. ఇంకా మళ్ళీ మా ఆయనేమో అటు వెళ్ళిపోయి ఏమన్నా తినేద్దాంలే మాచర్లో అన్నారు. కాకపోతే బిర్యానీ అవన్నీ ఎప్పుడూ తినేయే కాబట్టి మనం ఇక్కడ చేపల పులుసు అనేది 3 అయిపోయింది ఆల్రెడీ టైము. మనకు దొరికిద్దో దొరకదో తెలియదు. దొరికితే మన అదృష్టం, దొరకకపోతే ఇంకా మా ఆయన అన్నట్టు ఎక్కడైనా ఏదైనా బిర్యానీ తినేసి వెళ్ళాలన్నమాట. ఇప్పుడైతే వెళ్ళి చూద్దాం పదండి.
మళ్ళీ వెనక్కి వచ్చామండి మనం, మళ్ళీ బ్రిడ్జి దాటి. వీళ్ళు భోజనం కంపల్సరీ చేపతో తిని వెళ్దాం, ఇక్కడ దాకా వచ్చామన్నా కదా అని ఇక్కడ ఒక చోట ఉంటే ఆగాం. మరి చూద్దాం. ఇక్కడ చక్కగా కూర్చొని తింటున్నారు అందరూ, మన వాళ్ళు కూడా వచ్చారనమాట. అడిగారా?
అన్నం వెజ్ కర్రీస్ ఇస్తాడంట 100, చేప కావాలంటే 50 రూపాయలు.
అంటే ఇటు ముగ్గురు కూర్చుందాం, అటు ఇద్దరు కూర్చోండి సార్. లేదా ఇటు కూర్చో, ఇటు వచ్చేయండి.
అక్కడ పుల్లల పొయ్యి మీద చేస్తున్నారు.
ఏంటి? అదే అలా 150 చెప్పారు కదా, అలా ఇచ్చేయండి ఐదుగురికి.
కర్రీస్ వేరే ఉన్నాయి, అవి కూడా తీసుకో.
ఏండి ఆకులు అయిపోయారు.
ఎలా ఉన్నాయి కర్రీస్? తినేసారా? ఒట్టి కర్రీస్ తినేసారా?
ఉప్పు తక్కువ ఉంది. రైస్ పెట్టకుండా రైస్ పెడితేనే కర్రీస్ టేస్ట్ అవుతుంది.
ముందు కర్రీస్ వేసి రైస్ పెడతారు. కంగారు పడితే ఎలాగా?
మరి నువ్వు ముందే అడిగితే ఎలాగా?
మీరు తినేశారు ఆల్రెడీ.
అంటే మనం పచ్చి
ఏది ఉప్పు చాలా ముందు. ఉప్పు నాకు కొంచెం.
పచ్చడి బాగుంది. టమాటా పచ్చడి మన ఇంట్లో చేసినట్టే ఉంది, బాగుంది.
చేపల పులుసు చెప్పాము. ఇది కర్రీస్తో 100 రూపాయలు అండి భోజనం. చేపల పులుసు 50 రూపాయలు ఎక్స్ట్రా తెస్తున్నారనమాట.
తలకాయ వద్దు.
మేడం నాలుగే ఉన్నాయి. చికెన్ ఫ్రై ఒకటి మేడం.
మేము చేపల పులుసు కోసం ఎంత దూరం వచ్చాం, మీరు ముందే
పులుసు పులుసు ఉంది మేడం. అంటే ఉన్న వరకు చేసేసారు, అందుకంటుంది.
సరే తీసుకురండి.
చారు ఉంది, అన్నీ ఉన్నాయి. ఓకేనా? గ్రేవీగా ఉంటుంది, చాలా ఉంది, తీసుకోండి. చికెన్ తెమ్మంటారు.
సీనియర్ 35.
చేపల పులుసు తినరా?
వెజ్ కర్రీస్ బాగుంది.
పప్పు సూపర్ ఉంది కదా,
ఎక్సలెంట్ ఉంది పప్పు బాగుంది.
బంగాళదుంప కూర కూడా బాగానే ఉంది. భోజనం చాలా బాగుంది.
పప్పు అయితే ఎక్సలెంట్ టేస్ట్ ఉందండి. అందుకని చెప్పి మన వాళ్ళు మళ్ళీ పప్పు పచ్చడి అయితే వేయించుకున్నారు. చేపల పులుసు తెచ్చారు కానీ అక్కడే పెట్టారు. అంటే మనం 5 ప్లేట్లు చెప్పాం, 4 ఉన్నాయని 4 ఇచ్చారు. ఒకటైతే చికెన్ ఫ్రై ఇచ్చారు. చేప వేసుకున్నావా? అదే లాస్ట్గా
మొత్తం
తిన్నావు చేప?
ఇది
చేప బాగుంది, పిండి పిండిగా. కర్రీస్ అన్నీ బాగున్నాయి.
నాకైతే పప్పును పచ్చడి బెస్ట్.
మళ్ళీ వేయించుకో అయితే.
ఇప్పుడు అరకులో తిన్నామండి.
బాగుంది,
ఇలాగా చాలా బాగుంది ఫుడ్ అయితే, చాలా బాగుంది.
కుక్కలు కొద్దిగా పెట్టు.
వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసుకుంటే,
అన్నం వేడి వేడిగా వండి తీసుకొచ్చారు.
సూపర్ ఉంది పప్పు కలుపు.
ఈ పప్పులో అది మనకి అప్పుడు అరకులో వెళ్ళాం తిన్నాం, అదే ఊరమ్మ అది సీలేరులో తిన్న ఫీల్.
ఫీల్ అయింది, అదే ఫీల్ వచ్చింది ఇప్పుడు వేడిగా తింటే.
మీరేంటి చేపల పులుసు తెప్పించుకొని పప్పు వేసుకొని తినేస్తున్నారు అనుకుంటున్నారు?
పప్పే బాగుంది.
నేను చేప మొక్క వేసుకున్నా ఇప్పుడే.
చేపల కూర కూడా బాగానే ఉందిలే.
ఈ తలకాయ ఇప్పుడు మీరు తినమంటే
తలకాయ తింటావు నువ్వు?
పప్పే, పప్పు పచ్చడి వేసుకుంటేనే బాగుంటుంది ఏమనిపిస్తున్నాను.
తలకాయ ఇంటికి తీసుకెళ్ళిపోతావా? వేసుకో పప్పు, తర్వాత లాస్ట్లో చేపల పులుసు వేసుకొని తింది కదా.
పచ్చడి బాగుంది.
ఏమండి కొద్ది పప్పు పప్పు
చేపల పులుసు వేసుకుని తినొచ్చు.
చేపల పులుసు అయితే అంత లేదు కానీ వెజ్ కర్రీస్ అయితే చాలా బాగుంది.
చేప ముక్కలు పచ్చళ్ళలో పడింది.
ఉప్పు వేసుకో చేపల పులుసులో లైట్గా, మనకు ఉప్పు చాలు.
మనం పెట్టుకుండేది బాగుంటుంది చేపల పులుసు.
భోజనం అందరం తినేసాం, ఇంకా బయలుదేరుతామండి. ఇంకా వాళ్ళిద్దరు కూడా తింటున్నారు, అయిపోతే వెళ్ళిపోవడం. అయిందా? కానీ ఏంటంటే వెళ్దాం.
నేను అందరికన్నా ఫాస్ట్ తినే నేను తోక తినడం వల్ల లాస్ట్.
నేను తిన్నాక ఒక తోక, నేను కూడా ఒక తోక తిన్నా. చక్కగా ఇలా పొలాలపై పెట్టి వంట ఇచ్చేస్తున్నారండి.
సమయం 4:14. ఓకే అండి, మేము భోజనం చేసిన తర్వాత ఇక బయలుదేరిపోయాము. ఇక్కడ చేపలు ఫేమస్ అని చెప్పి వెళ్ళాం, కానీ చేపల కూర నచ్చలా. కానీ వెజ్ కర్రీస్ అన్నీ సూపర్గా ఉన్నాయి. పప్పే ఒకటికి 4 సార్లు వేసుకొని తినేసాం అందరం. చాలా బాగుంది పప్పు, టమాటా బంగాళదుంప కర్రీ, మామూలు టమాటా పచ్చడి అన్నీ బాగున్నాయి. ఇంకా తినేసి మేమైతే బయలుదేరాము ఇప్పుడే. ఇంకా అటు వెళ్ళకుండా ఇంకా ఇటు గుంటూరు మాచర్ల ఇటువైపు వెళ్ళిపోతున్నామండి మేము. అంతా ఇప్పుడు ఈ కొండల్లో నుంచి వెళ్ళాలి. ఓకే, వీడియో ఇంకా వెళ్తూనే ఉండిద్ది, మీరు చూస్తూనే ఉండండి. ఇప్పుడైతే వీడియోకి ఒక లైక్ చేయండి, నాగార్జున సాగర్ చూసారు కాబట్టి. ఇదైతే అబ్బా లొకేషన్ చూడండి, అసలు అరకు కూడా వేస్ట్ అనిపిస్తుంది మనకి. మన దగ్గరలోనే ఇంత మంచి లొకేషన్స్ ఉన్నాయని మాకు ఇన్ని సంవత్సరాలు తెలియదు. అంత బాగుంది, సూపర్ ఉంది అసలు. రోడ్స్ కూడా మంచిగా వేసారండి, చాలా బాగున్నాయి. గేదెలు ఇంటికి వెళ్తున్నాయి ఇప్పుడే.
ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుందా?
ఇక్కడ ఏదో ఊరు కూడా ఉంది, ఊరు కొద్దిగా బాగానే ఉన్నాయి, ఇల్లులు ఎక్కువే ఉన్నాయి. ఓకే అండి, ఇప్పుడైతే మనం నాగార్జున సాగర్ దాటుకొని వచ్చి మాచర్ల అయితే వచ్చాము. మాచర్ల పెద్దగానే ఉంది ఊరు, బాగానే ఉంది. మాచర్ల భీమవరం, భీమవరంకి మాచర్లకి అసలు సంబంధం లేదు. కాకపోతే ట్రైన్ ఉంది, అది ఆ చివర ఇది ఈ చివర.
మర్చిపోకుండా అడుగు.
మాచర్ల ఇది మార్కెట్ ఊరు పెద్దదే, ఇది చాలా పెద్దది.
మాచర్ల సిటీ పెద్దదే. మాచర్లలో భీమవరం అంటారు కానీ
భీమవరంకి దానికి దీనికి సంబంధం లేదమ్మా,
అది పాసింజర్.
ఆహా, భీమవరం ఎంత ఉంటుంది, ఇదే అంతే ఉంటుంది. అది ఎంత ఫేమస్, ఇది అంతే ఫేమస్.
అందుకే ఈ రెండిట్లు కలిపారా. పెద్దది.
అందుకే రెండింటికి కలిపారు, ట్రైన్ కలిపేసారు.
ఓకే అండి, మాచర్ల భీమవరం అనగానే ట్రైన్ వచ్చింది, గేటు పడింది ఇక్కడ. ఈ ఊరు బాగానే ఉంది, చాలా పెద్ద ఊరు, గుడివాడ కన్నా కూడా పెద్దది ఇది. గుడివాడ ఏదో భారీగా
మనం
గుడివాడ కంటే పెద్ద ఊరు.
అంటే మాది గుడివాడ అమ్మా, గుడివాడ కాబట్టి మేము అలాగే అంటాం. ఇప్పుడు మాచర్ల దాటి గురజాల దాటి గుంటూరు హైదరాబాద్ హైవే అయితే ఎక్కామండి. దాచేపల్లి, ఇది దాచేపల్లి వరకు వచ్చాం మనం ఇప్పుడు. ఇంకా హైవే ఎక్కేసాము. ఇప్పుడు టైం అయితే 5:30 అయింది. ఇంకా 128 కిలోమీటర్స్ చూపిస్తుంది విజయవాడ.
ఇంకా 22 కిలోమీటర్స్ అంటే మనం ఇంకా 22 కాదు, ఇంకా 74 కిలోమీటర్స్ వెళ్ళాలండి. 147 అవర్స్ అయితే ఉంది. సత్తెనపల్లి వచ్చాం, బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం. ఎంతసేపు పట్టిందో తెలియదు, మన వాళ్ళు కరెక్ట్గా 10 నిమిషాలకు ఒకసారి కారు అయితే ఆపుతున్నారు. చూద్దాం మరి ఏ టైంకి వెళ్తాము.
పప్పు వచ్చి కేజీ ఓకే ఫ్రెండ్స్, టైం అయితే 9:19 అయింది. వచ్చేసాం.
ఫుల్ ట్రాఫిక్ అనమాట. ఎక్కడ మన మంగళగిరి దాటిన కాడి నుంచి మొత్తం ట్రాఫిక్ అయితే అయిపోయిందండి ఫుల్గా. అక్కడ బాగా లేట్ అయిపోయింది. ఆ రోడ్డు ఒకటి భయంకరంగా ఉండడం వల్ల.
అదే ఇక్కడ దసరా జరుగుతుంది కదండి, అయితే అయిపోయింది. ఇప్పుడు 9:30 అయింది, ఇంటికైతే వచ్చేసాం. ఇంక ఇప్పుడు పైకి వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి ఫుల్గా పడుకుని పోతాను. ఇంకేమీ తినలేను కూడా, పడుకొని ఫుల్గా రెస్ట్ తీసుకొని రేపు లెగుతాం. మరి ఇదండి వీడియోస్, మీకు ఎలా అనిపించినా కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.